PF bills waiting for fund clearance నుండి రిజర్వ్ బ్యాంక్ ఈక్యూబేర్కి వెళ్ళాయి. బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ అయ్యాక అమౌంట్లు క్రెడిట్ అవుతాయి. ఇక ఫిబ్రవరి 2025 లోపల సిఎఫ్ఎంఎస్కు వెళ్ళిన పిఎఫ్ బిల్స్ అన్నీ జమ అవుతాయని సమాచారం అండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ట్రెజరీ పరిధిలో జెడ్పీపీఎఫ్ లోన్లు కదలిక అనేది అయితే చూస్తూ ఉన్నా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుండి ఆర్బీఐ ఈక్యుబేర్కు చేరుతూ ఉన్నాయి. దాదాపు అన్ని జీపీఎఫ్ లోన్లు బిల్లులు ఇప్పటివరకు కదలిక ఉన్నట్లు సమాచారం. ఇక ముఖ్యంగా డిపార్ట్మెంట్ల వారీగా చూస్తున్నట్లయితే విద్యాశాఖ, న్యాయశాఖ, revenue, Panchayati Raj, water resource department, commercial tax department, employees మిగిలిన డిపార్ట్మెంట్ల వరకు అయితే ఈ యొక్క బిల్లులో అయితే కదలిక అయితే కనిపిస్తుంది. అలాగే ఇక రీసెంట్గా ప్రభుత్వం 6,200 కోట్లు నిధులు అయితే విడుదల చేసింది. వీటిలో సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు చెల్లించడం అయితే జరిగింది. ఇకపోతే ఏపీజీఎల్ఐ ఎర్రర్స్ బిల్స్ చూసుకున్నట్లయితే 2025తో ప్రారంభమయ్యే బిల్లు నెంబర్లు మాత్రమే సిఎఫ్ఎంఎస్ సైట్లో ముందుకు వెళ్తాయి. ఇదివరకే అప్రూవ్ అయిన బిల్లులు మిగ్రేట్ అయ్యి 2025 సీరియల్ నెంబర్తో కొత్త బిల్లు నెంబర్లు జనరేట్ అవుతాయి. కావున రెగ్యులేషన్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అనే ఎర్రర్తో ఏదైనా బిల్కు సిఎఫ్ఎంఎస్ సైట్లో డీడీఓ బయోమెట్రిక్ సబ్మిట్ కాకుంటే అలాంటి బిల్స్ను క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మంత్ ఎరియర్ బిల్స్ పెట్టుకోవలెను. ఇటువంటి వాటికి 2025తో బిల్ నెంబర్ అయితే వస్తుంది. అటువంటివి మాత్రమే ఫర్దర్ స్టెప్స్కి వెళ్తున్నాయి. అలాగే APGLI maturity claim bill present status waiting for fund clearance దశలోనే ఉన్నాయి. ఏపీజీఎల్ఐకి సంబంధించి క్లెయిమ్లు, లోన్లు అమౌంట్ త్వరలో అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఏపీజీఎల్ఐ నుండి శాంక్షన్ అయ్యి సిఎఫ్ఎంఎస్లో బిల్ చేయని డీడీఓలు త్వరలో బిల్ చేసుకోవాల్సిందిగా అయితే కోరడమైంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ వారికి రావాల్సిన డిఏల వివరాలండి. 2018కి సంబంధించి 30 నెలల బకాయిలు, 2019కి సంబంధించి మరో 30 నెలల బకాయిలు. ఇక ఈ రెండు ట్రెజరీలో బిల్స్ పాస్ అయ్యాయి, కానీ పేమెంట్ అవ్వలేదు. వీటి కోసమే మనం ఈ రోజు ఎదురు చూస్తున్నాం. తర్వాత 2019 30 నెలలు, 2020 జనవరి 6 నెలలు, జూలై 2020 6 నెలలు, అలాగే జనవరి 2021 6 నెలలు, జూలై 2021 6 నెలలు. ఈ 5 డిఏల బకాయిలు పిఆర్సీ 2022లో కలిపేశారు. ఆ బకాయిలు ఎప్పుడు ఇస్తారో తెలీదు. అలాగే ఇందులో జనవరి 2020కు చెందిన 18 నెలల బకాయిలు, అలాగే జూలై 2020కు చెందిన 12 నెలల బకాయిలు, అలాగే జనవరి 2021కు చెందిన 6 నెలల బకాయిలు ఫ్రీజ్ చేయడం జరిగింది. అలాగే జనవరి 2022కు సంబంధించి 16 నెలలు, జూలై 2022వి 15 నెలలు, జనవరి 2023వి 15 నెలలు, జూలై 2023వి 12 నెలలు. ఈ బకాయిలు చెల్లించడానికి షెడ్యూల్ ఇచ్చారు, కానీ బిల్లులు పెట్టుకునే అవకాశం ఇవ్వలేదు. అలాగే ఇక ఉపాధ్యాయులకి 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ యొక్క ఏపీజీఎల్ఐ పాలసీ వివరాలను ఖచ్చితంగా సరి చూసుకోగలరు. ఎందుకనగా గతంలో ఉద్యోగ విరమణ వయసు 58 సంవత్సరాలుగా ఉంది. తదుపరి 60 సంవత్సరాలకు, చివరగా 62 సంవత్సరాలకు పెంచబడింది. కావున మొదట ఏపీజీఎల్ బాండ్లన్నీ 58 సంవత్సరాలకు అనుగుణంగా ఇవ్వబడి ఉంటాయి.
కావున 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ బాండ్లను చెక్ చేసుకొని ఏపీజీఎల్ఐ నెలవారీ కొంత తగ్గింపు కొరకు తమ డీడీఓలకు వివరాలను తెలియపరుచుకోవలసి ఉంటుంది. లేని ఎడల అనవసరంగా అదనంగా ప్రీమియాన్ని మీరు చెల్లించవలసి వస్తుంది.